అందమైన చందమామ మోయలేనంత భారమైనట్లుంది. వేకువకు దారి వెతుకుతూ వేగంగా చొరబడదామంటే పలకరించడం కూడా మర్చిపోయిన అరుణం ఎక్కడో మబ్బుల మాటు నుండి నాపై నిందలు వేస్తుంది. బోరున వర్షిస్తున్న మేఘాలను నేనేమైనా సృష్టించానా? నాకు చోటున్నంత వరకు పచ్చగా ఉండాలనే అల్లుకున్నాను. నన్ను తోసేసి కట్టుకున్న రాతి కట్టడంలోంచి ఒక్కబెడుతున్న జీవితాన్ని ఒగ్గబెట్టుకుని మళ్ళీ నన్నే నిందిస్తుంది. తన తాపత్రయం కానీ కష్టం చెప్పుకోకుంటే కన్నీళ్లు తుడిచేదెవరు? కలం చెంత లేకుంటే కావ్యం రాసేదెవరు? పలకరింపును కూడా పక్కన పెట్టేస్తుంటే పగలకు రాత్రికి మధ్యన తేడా తెలిసేదెలా? అంతా నిరాశే అనుకుంటే ఆ ఆశకి చోటెక్కడా? శిక్షించడానికి దారులు చాలా ఉంటాయి, కానీ క్షమించే దారులు వెతకడమే ఆనందం. ఉరిమే ఉరుముని కాదు, కురిసే మేఘాన్ని ప్రశ్నించు. నీ అన్వేషణకి.